నమస్తే, welcome to Hit TV. Doctor RB Sudha గారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. సో ఈరోజు కొన్ని డిఫరెంట్ టాపిక్స్ గురించి మాట్లాడబోతున్నాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
సో అప్పులు
అది కామన్ కదా,
కామన్, చాలా మంది చేస్తూ ఉంటారు. కొంతమంది సరదాకి చేస్తూ అవి తీర్చుకోలేక ఇంకా ఇంకా చేస్తూనే ఉంటారు. అప్పులు భయంకరంగా పెరిగిపోతాయి.
డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు కూడా చాలా మంది, వెళ్ళిపోతారు, ఆ ఇంటికి వెళ్ళిపోతారు.
అవును, చాలా మంది సూసైడ్స్ కూడా వెళ్ళిపోతూ ఉంటారు అప్పుల బాధ తట్టుకోలేక. సో వాటి నుంచి బయటపడాలి అంటే ఏం affirmations ఉన్నాయి, law of attraction ఏం చెప్తుంది చెప్పండి.
తప్పక affirmations దేనికైనా చేయొచ్చు మనం. కానీ ఏంటంటే ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం 2-3 టైప్స్ ఆఫ్ అప్పులు ఉంటాయి. అంటే ఏంటి, కావాలని చేసేవాళ్ళు, ఇందాక నువ్వు అన్నట్టు కావాలని చేసేవాళ్ళు ఉంటారు సరదాకి. కొంతమంది ఏంటి అవసరం అని చేసి అదే అలవాటు చేసుకున్న వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇప్పుడు బిజినెస్ పరంగా మనకి అప్పులు చెయ్యాలి ఇంకా తప్పదు అనేవాళ్ళు ఉంటారు. ఇంకో కొందరు ఏంటంటే ఇప్పుడు క్రెడిట్ కార్డ్ మీద కానీ, లేకపోతే ఇప్పుడు ఈఎంఐస్ కట్టుకోవాలి, మనము సంపాదిస్తున్నాం కదా అని చెప్పి అలా కూడా అక్కర్లేని వస్తువులన్నీ కొనుక్కొని అప్పులు చేసేవాళ్ళు ఉంటారు.
అవును అవును.
సో ఫస్ట్ ఏంటంటే ఇది అన్నిటికీ మనకి ఫస్ట్ చెప్పేది ఏంటంటే మైండ్ సెట్టే చెప్తాం లా ఆఫ్ అట్రాక్షన్లో. అంటే ఏంటి, మైండ్ సెట్ వాళ్ళకి అలా ఉంది. కానీ అందరికీ ఏంటంటే అప్పులు ఉండకూడదు, కానీ వస్తువులు కూడా ఉండాలి, అన్నీ ఉండాలి అని కోరుకునే వాళ్ళు బోల్డంతమంది ఉంటారు. సో ఫస్ట్ ఏంటంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏంటంటే బిజినెస్ పరంగా అప్పులు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి అది ముఖ్యం, అప్పు చేయవలసిందే, there is no other way. ఎందుకంటే విస్తరించాలి బిజినెస్ అన్నప్పుడు తప్పక అప్పులు చేయాలి. అది తీరకుండా టైంకి అందుబాటుకి రాకుండా, డబ్బు అందుబాటుకి రావాలి కదా, ఇంట్రెస్ట్ అయితే కట్టుకోవాలి.
అవును
అప్పులు పూర్తిగా తీరకపోయినా ఆ టైంకి అది ఇంట్రెస్ట్ అది కట్టుకోకపోతే వాళ్ళు నలుగురిని పోషించాలి కదా.
అవును.
ఇన్వెస్ట్మెంట్, ఆ ఇన్వెస్ట్మెంట్తోనే పోషిస్తున్నారు, అదే బిజినెస్ చేస్తున్నారు కదా, వాళ్ళు పోషించాలంటే ఎంత ప్రెషర్ ఉంటుంది వాళ్ళకి. సో ఇలాంటి వాళ్ళకి affirmations తప్పక చేసుకోవాలి. అంటే ఏంటంటే అప్పు ఉంది అని అఫర్మేషన్ కాదు, అప్పు లేదని అఫర్మేషన్ కాదు, అప్పు అనే మాటే తీసేసి అఫర్మేషన్ చేసుకోవాలి.
ఓకే.
అంటే ఏంటి, అప్పు ఉంది అంటే నువ్వేం చెప్తున్నావు యూనివర్స్కి? అఫర్మేషన్ అంటేనే పాజిటివ్ స్టేట్మెంట్. నాకు అప్పు లేదు అని చెప్పినా ఒకటే, అప్పు ఉంది అని చెప్పినా ఒకటే యూనివర్స్కి. ఎందుకని అలాగే అర్థం చేసుకుంటుంది యూనివర్స్.
ఓకే.
ఎందుకంటే you are still vibrating in that అప్పు, అదే థాట్ ప్రాసెస్లో వైబ్రేట్ అవుతున్నావు నువ్వు. మరి ఇంకా అప్పులు ఇస్తుంది కానీ ఎందుకు తగ్గిస్తుంది?
ఓకే.
సో అలా కాకుండా నా బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతోంది అని అనుకోవాలి, అంతే కదా. బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగినప్పుడు ఏమవుతుంది? బ్యాలెన్స్ అవుతుంది, అంతే కదా.
ఆటోమేటిక్గా అప్పులు తీర్చేయచ్చు కదా.
నీకు కావాల్సిన నువ్వు చేసుకోవచ్చు కదా.
అవును.
అలాంటప్పుడు పాజిటివ్ అఫర్మేషన్ ఎలా చేసుకోవాలనేది అందుకే ఇది ఒక ఎగ్జాంపుల్.
ఎందుకని అలా చేయాలి అంటే, లేకపోతే అప్పులే పెరుగుతూ ఉంటాయి అక్కడ. ఇంకా అప్పులు చేయవలసి వస్తుంది. ఎందుకంటే అదే నీ థాట్ ప్రాసెస్, మైండ్ సెట్ మారలేదు అక్కడ. ఇంకా అప్పుల బాధలోనే ఉన్నావు అనమాట. సో నువ్వు ఎప్పుడు హ్యాపీగా నాకు నా బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతోంది, నాకు ఈ నెల ఇంత వచ్చింది రాబడి అని ఎప్పుడు అనుకుంటావో అప్పుడు రాబడి వస్తే ఎంతసేపు అప్పులు తీర్చును,
ఓకే.
అంతే కదా. సో ఇది బిజినెస్ పరంగా. కొంతమంది కావాలని చేసిన వాళ్ళకి మనం మైండ్ సెట్ మార్చవలసిందే, వాళ్ళ క్లాసెస్ అటెండ్ అవ్వాల్సిందే.
ఓకే.
మనం ఏం చేయలేము దానికి. ఎందుకంటే వాళ్ళు కావాలని చేసినప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళకి ఒక సరదా. చాలామంది మనం చిన్నపిల్లల్ని కూడా చూస్తాం, వాళ్ళ దగ్గర రబ్బర్లు ఉంటాయి, పెన్సిల్ ఉంటాయి, కానీ పక్క వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటారు.
అవును.
వాళ్ళ పెన్సిల్ బాగుంది, వాళ్ళది బాగుంది. ఈ కంపారిజన్ అనేది లా ఆఫ్ అట్రాక్షన్లో మనం ఎప్పుడూ చెప్పం.
అవును. ఓకే.
కంపారిజన్ అనేది ఉండకూడదనే చెప్తాం అనమాట. ఆ కంపారిజన్ తీసేసినప్పుడు అప్పులు కూడా ఉండవు కదా.
ఓకే.
సో వాళ్ళకు ఉందని నేను అప్పు చేసి కొంటాను అంటే అది తప్పు. That's what I would say. But law of అట్రాక్షన్లో ఎప్పుడు మనం పాజిటివ్ థింక్ చేయమని చెప్తాం. అంటే ఎందుకు పాజిటివ్ థింక్ చేయమని, ఎవరికి పాజిటివ్? మనకి, పక్క వాళ్ళకి కాదు.
ఓకే.
మనం పాజిటివ్ థింక్ చేస్తేనే పక్క వాళ్ళకి కూడా పాజిటివ్ థింక్ చేయగలం.
అవును.
సో అందుకోసమని ఫస్ట్ మనకి చేయాలి, అప్పుల బాధ తీరాలి అన్నప్పుడు మనకి రాబడి వచ్చింది అనుకోవాలి.
ఓకే.
బిజినెస్లో కానీ లేకపోతే ఉద్యోగంలో కానీ. సరే, ఉద్యోగంలో మనం ఎలాగా విజువలైజ్ చేయాలి? ప్రమోషన్ వచ్చింది అని విజువలైజ్ చేసుకోవచ్చు. ప్రమోషన్ వస్తే తప్పక మనకి ఆర్థికంగా మనం పెరుగుతాం కదా.
వెనకబడ్డ వాళ్ళం ముందంజ వేసే అవకాశం ఉంది.
అవకాశం వచ్చినట్టే కదా ఇంకా.
అవును. అవును.
It is taken for granted. So you always be in attitude of gratitude అంట. అంటే ఏంటంటే యూనివర్స్ నువ్వు నాకు ఈ అనే కోరుకుంటాం. ఇప్పుడు దేవుణ్ణి కోరుకున్నా కూడా ఏంటంటే నాకు ఈ కోరిక ఉంది, ఇది కోరుకుంటే ఇది అవుతే, ఇది తీరుస్తే, ఇది అయిపోతే నేను నీ దగ్గరికి వచ్చి ఈ కానుక ఇస్తాను అంటాం.
అవును. అవును.
సో అలాగే యూనివర్స్ని ముందే మనం ఏంటి Thanks చెప్పుకోవడం, గ్రాటిట్యూడ్లో ఉండడం, అండ్ ఆల్సో నాది బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతోంది, నా ఆస్తులు పెరుగుతున్నాయి, నా అసెట్స్ పెరుగుతున్నాయి అని ఎప్పుడు మనం అనుకుంటాం.
thanks చెప్పుకోవటం.
అప్పుల బాధ, అప్పు అని అనుకోకుండా కంప్లీట్గా మనకేంటంటే సబ్కాన్షియస్ మైండ్లో కూడా లేకుండా ఎప్పుడు మనం అనుకుంటామో ఆ మాటని,
అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది.
తప్పక అప్పులు ఉండవు, ఏముండవు. ఈజీగా మనం ఎంతసేపు యూనివర్స్కి క్షణాల్లో అన్నీ వెళ్ళిపోతాయి బాధలన్నీ.
ఓకే. ఓకే.